కొరకై ఆరాటము విజయం నీదేలే ఓ విప్లవ సూర్యుడా, విరతిలకం దిద్దిన పేరు గల్ల నాయకుడా, రెడ్డి పల్లెలోన పుట్టిన పులి బిడ్డ, నిన్ను గుండెల్లో దాచుకుంది తెలంగాణ గడ్డ.
KUKATPALLY కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ బర్త్డే సందర్భంగా 2 రోజులు మెడికల్ క్యాంపు కాంగ్రెస్ నాయకులు ఏర్పాటు చేశారు. గామా నెక్స్ట్ జెన్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు ప్రజల ఉపయోగార్థం, పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉపయోగార్థం కానీ, ప్రజలకు దగ్గర వాళ్ళనే నేపథ్యంతో కానీ, ప్రజల ఆరోగ్య సమస్యలు తెలుసుకుంటంతో పాటు వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ సూచికలు ఏదైతే స్పెషల్ డాక్టర్లు ఉన్నారో వాళ్ళతో చేపించడం జరుగుతుంది. నిన్న బాలాజీ నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమం ఈరోజు థర్డ్ ఫేజ్ బస్ స్టాప్లో ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఏదైతే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాయకులు మనతో అందుబాటులో ఉన్నారో దీనికి సంబంధించిన విషయాలు మనం అడిగి తెలుసుకుందాం.
నా పేరు శివ చౌదరి అండి, కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడిని. ఈరోజు KUKATPALLY కాంగ్రెస్ పార్టీకి బండి రమేష్ గారు ఇన్ఛార్జిగా ఉండటం మా అందరి అదృష్టం. ఈరోజు బండి రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా గత 2 రోజుల నుంచి మేము ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇది KUKATPALLY ప్రజలందరికీ వరంగా మారబడుతుంది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి 500 నుంచి 1000 రూపాయలు మినిమం కన్సల్టేషన్ ఛార్జ్ చేస్తున్నారు. అలాంటి ఫీజులు తగ్గించాలి, పేదలకి కాంగ్రెస్ పార్టీ దగ్గర అవ్వాలని, అలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని మా యూత్ అందరం ముందుకు వచ్చాము. ఈరోజు KUKATPALLY ఇన్ఛార్జ్ బండి రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము వారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పన్నిధి, నయా పీజేఆర్ మళ్ళీ పుట్టాడు జనంలో అని మేము అందరం అనుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు లేని టైం నుంచి ఈరోజు యువ నాయకులను రెడీ చేయటం కానీ, కాంగ్రెస్లో ఐక్యతను ముందుకు తీసుకెళ్ళటం, గత 3 నెలలు 6 నెలలు బ్యాక్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీలో ఐక్యత లేదనేది కొంతమంది మీడియాలో వచ్చిన విషయం. ఇవాళ అందరం ఒక యూనిటీగా జనంలోకి వెళ్ళగలుగుతున్నాము. ఈరోజు ఎలక్షన్ జరిగినట్టయితే బండి రమేష్ గారు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తారు.
ఇలాంటి నాయకుడి దగ్గర మేము పనిచేయటం, మాలాంటి నాయకులని తయారు చేయటం మా అదృష్టం. ఆయన మాకు ఒక నాయకత్వ లక్షణాలు పెంచడమే కాకుండా ఒక మోటివేషనల్ స్పీకర్గా జీవితంలో ఎలా ఉండాలి, ఏ విషయాల మీద అవగాహనతో ముందుకెళ్ళాలి, పేదలకు ఏం చేయాలనేది మాకు ఒక ఇన్స్పిరేషన్ క్యాండిడేట్గా మేము భావిస్తున్నాము. మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ విషయంలో మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. బండి రమేష్ గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. భవిష్యత్తులో మంచి పదవి ఇచ్చి అన్నని మీరు ఇచ్చినట్లయితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. Thank you.
నా పేరు బొత్సు నాగమల్లేశ్వరరావు, KPHB 114 division Congress లీడర్ని. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మా ప్రియతమ నాయకుడు, జనహృదయ నేత, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ బండి రమేష్ గారి జన్మదినం సందర్భంగా పేదలు ఎవరైతే ఉన్నారో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎంతోమంది కన్సల్టెన్సీ ఫీజులు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. సో దానివల్ల ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా యువకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఉత్సాహవంతులు ఆయన పుట్టినరోజుకి పేదలకు అనేది మంచి సేవలు అందించాలన్న లక్ష్యంతో గామన్ మరియు నెక్స్ట్ జన్ యాజమాన్యం సహకారంతో టెంపుల్ బస్టాండ్ నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే పెద్దలైనటువంటి సేరి సతీష్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే మా బ్రదర్ అయినటువంటి శివా చౌదరి, అలాగే మా సీనియర్ లీడర్ బాబ్జీ కుమార్ మరియు నేను కలిపి ఈ కార్యక్రమం చేయటం ఎంతో ఆనందంగా ఉంది. రేవంత్ రెడ్డి అన్నకి కృతజ్ఞతగా మరొక్కసారి చెప్తున్నాం, ఇటువంటి నాయకుడిని కూకట్పల్లి ఇచ్చినందుకు గాను మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు లేవు, అంతా కూడా ఒకటే కాంగ్రెస్ నినాదం మాత్రమే. ఎవరు ఎలా ఉన్నా చివరికి అనేది కాంగ్రెస్ అంటే ఒకటే. ఎక్కడ ఏదైనా సరే ఒక కుటుంబంలోనే ఇవాళ ఐక్యత లేదనే ఈ రోజుల్లో అందరినీ కూడా కలుపుకుంటూ తను వంతుగా తాను సహకారం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో తక్కువ ఉన్న టైంలో కూడా 65,000 ఏదైతే ఓట్లు ఉన్న టైం నుంచి 87,000 పార్లమెంట్ ఎలక్షన్లో ఓట్లు వచ్చినాయి అంటే బండి రమేష్ గారి పాత్ర ఎనలేనిది ఉన్నది. మాలాంటి యువకుల్ని, ఉత్సాహవంతుల్ని ఇన్స్పైర్గా ఏదైతే ఉందో ఆయన తీసుకుని మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కూకట్పల్లి ప్రజలకు దగ్గర అవుతూ వాళ్ళకి ఏ ఏ కార్యక్రమాలు ఇంకా చేస్తే మనం ముందుంటాం, మన పార్టీ ముందుంటది, మన పార్టీ మళ్ళీ ఏదైతే ఉందో ఏ ఎలక్షన్ జరిగినా రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా అనేది మనం గెలుపు చూపించి మనం ఇవ్వాలని చెప్పి ఆయన చెప్పింది. మేము ఎంతో సంతోషిస్తున్నాం. మళ్ళీ మరొక్కసారి ఏదైతే ఉందో శ్రీ బండి రమేష్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం.
ఇది ఏదైతే పేదల కోసం కార్యక్రమం చేపట్టారో అదేవిధంగా బండి రమేష్ గారు జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనకు తెలియజేస్తున్నారు. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగించినప్పుడు పేద ప్రజలు ఉపయోగించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. నిజంగా వాళ్ళు చెప్పినట్లు అనేక హాస్పిటల్స్లో మనకు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళినట్లయితే కన్సల్టేషన్ ఫీజే భరించలేని పరిస్థితులు ఇవాళ ఉన్న నేపథ్యంలో ఇలాంటి మెడికల్ క్యాంప్స్ తప్పకుండా ప్రజలకు సేవార్థంగా ఉపయోగపడుతూ ఉంటుంది. తప్పకుండా నాయకులు దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని పార్టీలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం చేయడంతో పాటు ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని KUKATPALLYNEWS కూడా కోరుకుంది. వీడియో జర్నలిస్ట్ వీడియోతో జర్నలిస్ట్ కళ్యాణ్.